ప్రభునాలు మీ అందరికి వందనాలు. మనం ఎల్లప్పుడూ బాగుండాలని, ఎల్లప్పుడూ దేవుని మనం స్తుతించాలని, దేవుని సన్నిధి కాంతి మన మీద ప్రకాశించాలని దేవుని ఉద్దేశం. మనం బలహీనమైనప్పుడు దేవుడు మనల్ని బలపరచాలి, దేవుడు మనల్ని ధైర్యపరచాలి, దేవుడే మనకు విజయం ఇవ్వాలి. యెహోషువ గ్రంథం ఏడో అధ్యాయము ఆరో వచనం. యెహోషువ తన బట్టలు చింపుకొని తానును ఇశ్రాయేలు పెద్దలను సాయంకాలము వరకు యెహోవా మందసం ఎదుట నేల మీద ముఖము మోపుకొని తమ తల మీద ధూళి పోసుకొనిరి. చాలు. ఒక సందర్భం వచ్చింది. ఏమిటంటే, దేవుడు ఇశ్రాయేలీల్ని యెరికో అనే పట్టణాన్ని పట్టుకున్నారు, పట్టణాన్ని జయించారు, యుద్ధ సన్నద్ధులై దేవుని మహింపరిచారు. దేవుని మహిమ వారందరూ చూశారు. నిజంగా దేవా నువ్వెంత గొప్ప దేవుడు అని ఆర్భాట ధ్వని చేశారు, విజయాన్ని ప్రకటించారు. అక్కడి నుండి చిన్న గ్రామమైన హాయి అనే ప్రదేశానికి వెళ్ళారు. వెళ్ళినోళ్ళు ఏమైపోయారంటే ఓడిపోయారు, అవమానపరచబడ్డారు, వెనుకకు తిరిగి వచ్చారు. అందులో కొంతమంది నష్టపోయారు. ఇప్పుడు అపజయం పాలైపోయారు. ఎంతో పెద్ద పట్టణాన్ని జయించారు, కానీ చిన్న పట్టణంలో ఓడిపోయారు. మన జీవితంలో కూడా చాలాసార్లు ఎన్నెన్నో గొప్ప కార్యాలు చూస్తాం, ఎన్నెన్నో అద్భుతాలు చూస్తాం, ఎన్నెన్నో నా దేవుడు గొప్పోడు అని మనం దేవుని మహింపరుస్తాం. కొన్నిసార్లు చిన్ని చిన్ని కారణాలు, చిన్ని చిన్ని వాటి మీద ఓడిపోతాం. కారణం ఏంటో తెలియదు, ఎందుకు ఓడిపోయామో తెలియదు, ఎందుకు నష్టం కలిగిందో తెలియదు అని దాన్ని విడిచిపెట్టలేదు. మరలా వెళ్దాం, మరలా యుద్ధం చేద్దాం అనుకోలా. ఎప్పుడైతే వాళ్ళు అవమానంతో వెనక్కి వచ్చారో ఇప్పుడు యెహోషువ ప్రజలు చేసిన పని అదేమిటంటే, ఎప్పుడైతే వెనక్కొచ్చారని తెలిసిందో అందరూ మోకరించారండి. ఉదయం నుండి సాయంత్రం వరకు వాళ్ళు చేసిన పని ఏమిటంటే బట్టలు చింపుకొని ఏడ్చారు. బట్టలు చింపుకున్నారు, ఏడ్చారు. రెండవది, మందసం దగ్గరికి వచ్చారు, అక్కడ ధూళి పోసుకున్నారు, ధూళిలో కూర్చున్నారు, ప్రార్థన చేయడం ప్రారంభించారు. ప్రభువా, ఇది ఎందుకు జరిగింది? నీ నామం ఎందుకు అవమానపరచబడింది? నీ ఘనమైన నామం కదా, నువ్వు దీవించిన వాడు, ఆశీర్వదించిన దేవుడు. ఇంతకంటే మేము ఎన్నో గొప్ప కార్యాలు చూసాం. యెరికోని జయించటం, ఆ రాజును జయించటం, ఆ పట్టణాన్ని పట్టుకోవటం అంటే అది మామూలు విషయం కాదు. ఎందుకని అంత పెద్ద ప్రాకారం, అంత పెద్ద పట్టణం అది. వేరే రెండు రథాలు ఈజీగా తప్పుకోగలిగిన అంత ప్రతిష్ఠితమైన మరి అది ఇనప గవిని, అంత పెద్ద పట్టణాన్ని వారు ఈజీగా జయించారు.
దేవుడు వాళ్ళకి గొప్ప కార్యం చేశాడు. అలాంటి గొప్ప కార్యాలు వాళ్ళ జీవితంలో జరిగాయి. ఇవి చూశారు, వీటిని వారు కలిగి ఉన్నారు. కానీ ఇప్పుడు వాళ్ళ జీవితంలో సమస్య ఎప్పుడైతే వచ్చిందో దేవుని పాదాల దగ్గరకు వచ్చారట, మందసం దగ్గరకు వచ్చారు. మొదటి విషయం. రెండో విషయం ఏంటంటే వారు బట్టలు చింపుకొని ఏడ్చారు. బట్టలు చింపుకోవడం దేని గుర్తు అంటే, ప్రభువా ఇది అవమానం కదా, మేము పెద్ద పెద్ద పట్టణాలు జయించాం, ఈ చిన్న వాటి విషయంలో, ఈ చిన్న పట్టణం విషయంలో మేము ఓడిపోయాం, ప్రభువా కారణం ఏంటి అని అపజయాన్ని తట్టుకోలేక వాళ్ళు బట్టలు చింపుకొని ఏడ్చారు. అంతేకాదు, ధూళి తల మీద పోసుకొని ధూళిలో కూర్చొని ప్రార్థన చేస్తున్నారు, ఒప్పుకుంటున్నారు. కారణం ఏంటి ప్రభువా, కారణం ఏంటి ప్రభువా, ఎందుకు జరిగింది ఇలా, ఎందుకు జరిగింది? మేము ఎంతో కాలం ప్రార్థన చేశామే, ప్రార్థన చేసి అడుగు పెట్టామే, ప్రార్థన చేసే మేము జయిస్తున్నామే, ప్రార్థనలోనే ఉన్నామే, మీ మాటతోనే జయించాము గొప్ప కార్యాలు, ఇప్పుడు ఎందుకు మా జీవితంలో అపజయం వచ్చింది? దాన్ని ఏమంటారంటే పరిశీలన. రెండవది పశ్చాత్తాపం. మూడవది సరిచేసుకోవడానికి దేవుని దగ్గర ప్రభువా కారణం ఏంటో చెప్పండి, మేము సరి చేసుకుంటాం, మేము మీతో సమాధాన పడతాం. ఆ విధంగా వారు ఎప్పుడైతే పశ్చాత్తాపడి ప్రార్థన చేయడం ప్రారంభించారో ప్రేమ కలిగిన దేవుడు వారి ప్రార్థన విన్నాడు. ఆమేన్. జయ సూచకమైనప్పుడు దేవుడు ప్రార్థన విన్నాడు. ఇప్పుడు అపజయాల్లో ప్రార్థించిన దేవుడు విన్నాడు. దేవుడు మనకు మంచి జరిగినప్పుడు దేవుడు మన ప్రార్థన వింటాడు. సమస్యల్లో ఉన్నప్పుడు కూడా మన ప్రభు మనల్ని ఏం చేస్తాడు? ఆయన వింటాడు, ఆయన చూస్తాడు, ఆయన సహాయము చేస్తాడు. ఇప్పుడు గొప్ప పట్టణం జయించేటప్పుడు వారు భయపడుతున్నప్పుడు దేవుడే ధైర్యపరిచాడు. ప్రభువే వారిని యోర్దాన్ దాటించాడు. అద్భుతం. ఆ తర్వాత యెరికో పట్టణాన్ని ముట్టడి వేయగలిగారు ధైర్యంగా, ఆ పట్టణాన్ని పట్టుకోగలిగారు ధైర్యంగా, దేవుని నామాన్ని మహింపరిచారు. ఆమేన్. ఇప్పుడు అపజయం వచ్చినప్పుడు వారు ప్రార్థించారు, వారు మొరపెట్టారు, వారు కన్నీరు కార్చారు, వారు బట్టలు చింపుకున్నారు, వారు ధూళిలో ధూళి పోసుకున్నారు. ధూళిలో కూర్చొని ఎప్పుడైతే అలా తగ్గించుకొని, మందసం అంటే దేవుని సన్నిధి, దేవుని సన్నిధిలో కూర్చొని ఆ విధంగా ప్రార్థన ఎప్పుడైతే చేశారో దేవుడు ఒక మాట చెప్పాడు. ఇప్పుడు కింద వచనం అనగా పదవచనం, యెహోవా యెహోషువతో ఇట్లనెను, లెమ్ము, నీవేళ ఇక్కడ మోకము నేల మోపుకొని ఉన్నావు.
యెహోవా యెహోషువతో ఇట్లనెను, నీవేల నేల
ఆమేన్.
ఇశ్రాయేలు.
ఇప్పుడు దేవుడు అంటున్నాడు, పిలిచి అంటున్నాడు, లే, ఇక్కడెందుకు నాకు నువ్వు నేలన మోకం మోపుకున్నావు? ఇది నేలను మోపాల్సిన కారణం కాదు. నేను మీకు పట్టణాన్ని ఇశ్రాయేలుని, ఈ దేశాన్ని నేను మీకు ఇస్తానని చెప్పా. కానాన్ దేశాన్ని అంతటినీ నీ ప్రజలకు స్వాధీనంగా ఇస్తానన్నారు, స్వాస్థ్యంగా ఇస్తానన్నా. కానీ ఇప్పుడు ఎందుకు ఇలా వచ్చిందో, నువ్వు ఎందుకు నాకు మొరపెడుతున్నావు? నేలను ముచ్చు, నేలన నీ ముఖాన్ని మోపుకున్నావు ఎందుకు? దేవుని బిడ్డలు ఎప్పుడు తలెత్తుకుని తిరుపుతాడే గాని తలదించేవాడు కాడు. ద్వితీయోపదేశకాండంలో అంటాడు, మీరు పైవారిగా ఉంటారు, మీరు ఇచ్చేవాళ్ళుగా ఉంటారు, మీరు తలగా ఉంటారు, తలెత్తుకునేవారిగా ఉంటారు. ఆమేన్. దేవుడు తన పిల్లల్ని ఎప్పుడు అలా చేస్తాడు. కానీ ఇప్పుడు ఏమైపోయారు? తల దించుకున్నారు, నెలకు తల వంచి ప్రార్థన చేస్తున్నారు. ఇప్పుడు దేవుడు అంటాడు, నీవేలా ముఖాన్ని నేలకు మోపుకున్నావు? నువ్వు నాకెందుకు మొరపెడుతున్నావు? నువ్వు ఆలోచించాల్సింది ఏమిటంటే ఏం జరిగింది అది నీకు తెలియకపోవచ్చు. ఇప్పుడు నేను చెప్తానని దేవుడు చెప్తున్న మాటలు. ఇప్పుడు పదకొండు వచ్చును, ఇశ్రాయేలీలు పాపము చేసి ఉన్నారు, నేను వారితో చేసిన నిబంధనను వారు మీరి ఉన్నారు, శపితమైన దాన్ని కొంత తీసుకున్నారు, దొంగిలి బొంకి తమ సామానులో దాన్ని ఉంచుకొని ఉన్నారు.
ఇశ్రాయేలు పాపం చేసి ఉన్నారు. నేను వారితో చేసిన నిబంధన వారు మీరి ఉన్నారు. శపితమైన దాన్ని కొంత తీసుకొని దొంగిలి బొంకి తమ సామానులో దాన్ని ఉంచుకొని ఉన్నారు.
చాలు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, ఇశ్రాయేలు ఏమైపోయారో తెలుసా? నువ్వు నాకు మొరపెడుతున్నావు, నీకు జయం రాలేదనుకుంటున్నావు, నువ్వు విజయం పొందలేదనుకుంటున్నావు. కారణం ఏంటో తెలుసా? ఇశ్రాయేలీలు ఏం చేశారు? పాపం చేశారు. నేను నీకేమైతే చెప్పానో వాళ్ళు దాన్ని మీరారు. ఒకటి పాపం చేశారు, రెండవది నా నిబంధనను మీరారు, దొంగిలించారు, బొంకారు, తమ గుడారాల్లో పాపాన్ని దాచిపెట్టి ఉంచారు. కనుక ఇంకొక మాట అంటాడు పన్నెండవ వచనం, కాబట్టి ఇశ్రాయేలు శాపగ్రస్తులై తమ శత్రువుల ఎదుట నిలవక తమ శత్రువుల ఎదుట వెనుకకు తిరిగిరి.
కాబట్టి ఇశ్రాయేలు శాపగ్రస్తులై తమ శత్రువుల ఎదుట నిలవలేక తమ శత్రువుల ఎదుట వెనుకకు తిరిగి శాపగ్రస్తులైన వారు మీ మధ్య నుండకుండా నేను వారిని నిర్మూలన చేసి.
శాపగ్రస్తమైన వాటిని మీ మధ్య నుండి తీసివేస్తేనే తప్ప నేను వారితో తాను నేను వారితో ఉండను. ఆయన వాగ్దానం చేశాడు. ఇప్పుడు యెహోషువ ఉన్నవారందరూ ప్రా దేవుని మందసం కాడికొచ్చి ప్రార్థన చేస్తుంటే ప్రభు చెప్పాడు, నీవెందుకు నాకు మొరపెడతావు? ఇశ్రాయేలు ఏం చేశారో తెలుసా? నీ ఇంటిలో ఏముందో తెలుసా? నీ కుటుంబం ఏమైందో తెలుసా? నీ బిడ్డలు ఏం చేశారో తెలుసా? నీకేం జరుగుతుందో తెలుసా? పాపం యెహోషువాకి ఏం తెలీదు. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు నేల ముఖాన్ని మోపుకొని ప్రార్థన చేస్తావే. ఇశ్రాయేలు పాపం చేశారు. మొదలు దిద్దుకోవలసింది ఏం చేయాలి? అపజయంలో కారణం వాళ్ళు పాపం చేశారు. రెండవది నిబంధనను మీరారు.
నేను ఆజ్ఞ ఇచ్చాను, నేను నిబంధన చేశాను, ఆ నిబంధన వాళ్ళు మీరారు. శపితమైన దాన్ని ఏం చేశారు? దొంగించారు, దొంగతనం చేశారు. అంటే వీళ్ళు ఏమైపోయారు? ఒకటి పాపం చేశారు, రెండవది నిబంధన మీరారు, మూడవది శపితమైన దాన్ని దొంగిలించారు, రెండవది బొంకారు, ఆ తర్వాత వాళ్ళు దాచారు. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఏముందో తెలుసా? పాపము దాచబడి పాతి పెట్టబడి ఉంది. అది దాచబడి ఉంది, దాశారు. రెండోది ఏం చేశారు? భూమిలో దాన్ని పాతి పెట్టారు. సరే, ఇప్పుడు భూమి అంటే ఎవరంటే మనమే. ఈ పాపం ఎక్కడుంది? భూమిలో దాచి భద్రపరిచేశారు. ఎప్పుడైతే భూమిలో భద్రంగా ఉందే అది నీకు తెలియదు. కనుక నువ్వు నాకెందుకు మొరపెడతావు? ఇశ్రాయేలు శాపగ్రస్తులై ఉన్నారు, అపనమ్మకస్తులై ఉన్నారు, ఇన్ని జరిగాయి అని చెప్పి యెహోషువాకి చెప్పాడు, నీవేళ నాకు మొరపెడతావు, నువ్వు చెయ్యాల్సిందేదో చెయ్యి, నువ్వు మీ యొద్ద నుండి పాపము తీసివేస్తే తప్ప, ఆ శపితమైన దాన్ని తీసేస్తే తప్ప నేను మీతో ఉండలేను. ఈయన భయ భయపడిపోయాడు యెహోషువ. అయ్యో, ఈ అపజయం అనేది వస్తే ఇప్పుడు ఈ యోర్ ఈ యొక్క కానాన్ దేశాన్ని మేము స్వతంత్రించుకోలేం, అడుగు వేయలేం, అందరూ ఏమైపోతారు? మమ్మల్ని హేళన చేస్తారు, మమ్మల్ని అవమానపరుస్తారు, మా పేరు కొట్టివేస్తారు, ఈ భూమి మీద ఇక మా జనము లేకుండా నాశనం అయిపోద్ది. కనుక యెహోషువ చాలా దూరంగా ఆలోచించాడు, దుఃఖపడ్డాడు, బహుగా అవమానంగా తలంచి ఏడ్చాడు. దేవుడు చెప్పాడు, కారణం చెప్పాడు. ఇంత గొప్పదైనా నా ప్రజలుగా నేను భావించాను, కానీ ఇప్పుడు వాళ్ళెవరో, వాళ్ళు మాట వింటే నా ప్రజలు అన్నాడు, మాట వినకపోతే వాళ్ళు నీ ప్రజలు అన్నాడు. అమ్మా వినండి, మాట వింటే వాళ్ళు ఎవరాళ్ళు? నా ప్రజలు. మాట వినలేదనుకోండి, దేవుడు నిర్గమకాండ ముప్పై మూడులో అంటాడు, నీ ప్రజలు చూడు ఏం చేశారు? పాపం చేశారు. ఇంట్లో కూడా భర్త కూడా ఉంటాడు, పిల్లలు ఏదైనా మంచి పని చేశారు అనుకోండి, వాడు నా కొడుకు అండి, వాడు వాడు నా కూతురు అని అంటాం. వాళ్ళు ఏదైనా చెయ్యకూడదు ఏదైనా చేశారనుకోండి, చూడు నీ కొడుకు ఏం చేశాడు, చూడు నీ కూతురు ఏం చేసిందో, సహజంగా అంటా ఉంటాం. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, ఇశ్రాయేలీ ప్రజలు ఏమైపోయారో, వారు నిబంధన మీరారు, పాపం చేశారు, దొంగిలించారు, బొంకారు, దాచేశారు. ఇప్పుడు శపితమైంది వాళ్ళ దగ్గర ఉంది, అది తీసేస్తే తప్ప నేను మీతో ఉండను దేవుడు చెప్పేశాడు. ఆమేన్. ఇప్పుడు ఏది చేశారో ప్రభా చేతే చేశారు లేనైనా క్షమించంటాను కుదరదు. దేవుడు అంటుంటే తీసేస్తే తప్ప, శపితమైన దాన్ని మీ యొద్ద నుండి తీసేస్తే తప్ప నేను మీతో ఉండను. ఇప్పుడు దాన్ని తీయాలి. తీయాలంటే సుమారు ఇరవై లక్షల మంది ప్రజలు, ఇరవై లక్షల మంది ప్రజల్లో ఎక్కడ ఎవరు పాపం చేసిన ఎవరు తెలుస్తుంది?
దేవుడు చెప్పాడు, చెప్పాను, దాన్ని సరి చేసుకో. ఇప్పుడు యెహోషువ ఆ ఇరవై లక్షల మందిలో నుండి పాపం చేసిన వ్యక్తిని బయటికి తీశాడు. ఆమేన్. అవునండి, దేవుడు మనకు అప్పగించాడు, నువ్వు సరి చేసుకో. ఏం సరి చేసుకోవాలి? నువ్వు సరి చేసుకోవాలా? నేను సరి చేసుకోవాలా? మన భార్య, పిల్లల, ఎవరు సరి చేసుకోవాలి? ఎవరికి దగ్గర పాపం ఉంది? ఎవరు దాని కారకులు? ఎవరు దాని వలన ఈ సమస్య ఉందో అదేం చేయాలి? దేవుని దగ్గర ముందు దాన్ని తీసేయాలి, తెలుసుకోవాలి, దాన్ని తీసేయాలి. అప్పుడు ప్రార్థన చేయి. దేవుడు మన మన వినే దేవుడు. ఆమేన్. అడుగుడి మీకు ఇయ్యబడును. ఇప్పుడు దేవుని సందులో ప్రార్థించారు. ఆ లోపం ఉన్న వ్యక్తిని కనుగొన్నారు. ఆకాన్ని తన భార్య, తన పిల్లలు, తన డేరా మొత్తం తీసుకెళ్ళి ఆకోరు లోయలో పడేసి రాళ్లతో కొట్టి కాలబెట్టారు. ఆ తర్వాత ఆయి పట్టణాన్ని ఈజీగా జయించారు. ఆమేన్. అవును, పాపము చిన్నదైనప్పటికీ అది నీ గొప్ప ఘనతను కొట్టేస్తుంది. పాపము చిన్నదైనప్పటికీ దేవుని మహిమను దూరం చేస్తుంది. పాపము చిన్నదైనప్పటికీ అది నీ జీవితాన్నే నాశనం చేస్తుంది. అందుకే ప్రభువు సామెతలు అంటాడు, ఒకడు నిప్పుల మీద నడిచిన ఎడల వాని పాదములు కమలకుండునా, ఒకని ఒడిలో నిప్పు వేసుకుంటే ఒడి కాలకుండునా. పాపము చిన్నదే, కానీ అది నీ నిన్ను పాడు చేస్తుంది, నీ జీవితాన్ని పాడు చేస్తుంది, నీ కుటుంబాన్ని పాడు చేస్తుంది. కానీ ఏ ఏ విషయాల్లో మన లోపాలు ఉన్నాయో, మన బలహీనతలు ఉన్నాయో, మన శాపాలు ఉన్నాయో, మన పాపాలు ఉన్నాయో దేవుని దగ్గర ఒప్పుకొని దిద్దుకుంటే క్షమించబడతాం, శిక్ష తప్పించబడతాం, దేవుని కృప పొందుతాం. ఆమేన్. మన దేవుడు ప్రేమ కలిగిన దేవుడు, క్షమించే దేవుడు, విడిపించే దేవుడు. కనుక దేవునికి మనల్ని మనం అప్పగించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడును పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరిలోకపు తండ్రి, మీకు స్తోత్రాలు. మేమింకను బలహీనమై ఉన్నప్పుడు, మేమింకను అపరాధులమై ఉన్నప్పుడు తండ్రి, మీరు క్రీస్తు యుక్త కాలమందు భక్తిహీనుల కొరకు చనిపోయెను అని రాయబడి ఉంది. అవునయ్యా, మీరు మా కొరకు అయ్యా భక్తిహీనత కొరకు మీరు మరణించారు. మేము ఇంకా భక్తిహీనతలో ఉండాలని, మేము ఇంకా పాపములో ఉండాలని కాదు. మా పాపాన్ని మేము తెలుసుకొని అయ్యా పాపాన్ని ఒప్పుకొని పాపాన్ని విడిచిపెడితే మీరు క్షమించాలని, మీరు మమ్మల్ని దీవించాలని, మీరు మీ కృప మా మీద ఉండాలని మీరు ఆశిస్తున్నారయ్యా. మీరు ఏదైతే ఆశించారో దానిని మా జీవితంలో నెరవేరడానికి కృపదయచేయమని, ఈ దిన మాటలు మా హృదయాల్లో ముద్ర వేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.